మాజీ మంత్రి, మాజీ సభాపతి MLA పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నారో రేపు ప్రజలకు చెప్పాలి. లేదంటే ప్రతి విలేజ్లో ఏ పార్టీలో ఉన్నావని ప్రతి ఊరిలో మీరు వచ్చినప్పుడు మేము ప్రశ్నిస్తాం. బాన్సువాడ నియోజకవర్గ ప్రజలకు జవాబు చెప్పాలి. గత ఎన్నికల్లో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలం, ప్రజలం ఆయనను గెలిపించాం. ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండి పనిచేయాలి. కోర్టుకు సభాపతికి తప్పుడు సమాచారం ఇస్తూ కోర్టు ధిక్కరణకు పాల్పడుతున్నారు. సభాపతికి కోర్టుకు ఇచ్చిన అపరవిట్లో ఆయన టీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నట్లు చెప్పడం జరిగింది. దానిని మేము స్వాగతిస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఆయన అందుబాటులోకి వచ్చి పనిచేయాలి. కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు ఎందుకు పనిచేస్తున్నారో సమాధానం చెప్పాలి. టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే ఆయనకు కేబినెట్ హోదా ఉన్న ప్రభుత్వ సలహాదారుని పదవి ఎందుకు ఇచ్చారో జవాబు చెప్పాలి.
ఈరోజు కోటగిరి మండల కేంద్రంలోని మన బాన్సువాడ నియోజకవర్గం సంబంధించి పోచారం శ్రీనివాసరెడ్డి గారైనటువంటి శాసనసభ్యులు ఏదైతే మొన్న మన స్పీకర్ గారికి మేము బీఆర్ఎస్లోనే ఉన్నాము, ఇంకా మేము కాంగ్రెస్లోకి వెళ్ళలేదని చెప్పడం జరిగింది. అదే దానికి బీఆర్ఎస్లో ఉంటే మేము భారీ మెజార్టీతో ఆయనను గెలిపించి బీఆర్ఎస్ పార్టీలో ఉండగా భారీ మెజార్టీతో గెలిపించిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడ ఉన్న కేబినెట్ హోదా అయినటువంటి వ్యవసాయ సలహాదారుడిగా సాగు కొనసాగుతున్నాడు. కావున ఈ మొన్న అడిగిన స్పీకర్ గారికి అడిగితే వారు ఏమని చెప్పారంటే, నేను ఇంకా కాంగ్రెస్లోకి వెళ్ళలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నానని చెప్పారు. అలాగైతే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే అదే శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మా నియోజకవర్గంలోని ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తతోటి గ్రామ గ్రామాన తిరిగి అభివృద్ధి కార్యక్రమాలు అడగాలి. కానీ కాంగ్రెస్ కార్యకర్తతో తిరుగుతూ క్యాబినెట్ హోదా అయినటువంటి వ్యవసాయ సలహాదారుడుగా ఉంటూ వాళ్ళ వాళ్ళు చెప్పినట్టుగా వింటూ వాళ్ళ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాడు. అదేవిధంగా మీరు ఏదైతే అబద్ధం చెప్పారో, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి మీరు కాంగ్రెస్లో చేరారో అదే సమాధానం మాకు త్వరలోనే చెప్పాలి. లేదంటే ఈ బాన్సువాడ నియో నియోజకవర్గంలో గ్రామ గ్రామాన తిరుగుతున్నా నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావో కాంగ్రెస్ పార్టీలో ఉన్నావో చెప్ప చెప్పకుంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ నీకు ఎదురు తిరుగుతారని మేము సవాల్ విసురుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
చూసిన.